అసలు మీకు సంబంధించిన అకాడమిక్స్ లోకి డప్పు ఎక్కడ ఎంటర్ అయింది?
నేను చిన్నప్పటి నుంచి కొడుతున్నా అన్న డప్పు. నాకు 7 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి కొడుతున్నా. కానీ సీరియస్ గా 2010లోనే నా డప్పు ఎక్కువ సీరియస్ గా దీని మీద ఒక పరిశోధన చేయాలని నా బ్రెయిన్ కు బాగా తట్టింది.
డప్పు మీద పరిశోధన
డప్పు మీదనే చేయాలి, చేస్తే దీని మీదనే చేయాలి, లేకపోతే ఊరుకోవాలి. నేను ఇంటర్మీడియట్ లో ఉన్నప్పుడు నాకు తెలియకుండానే లాస్ట్ వీడ్కోలు సభలో సవాల్ చేసిన యాదృచ్ఛికంగా. నేను చేస్తే ఫ్యూచర్ లో ఒకవేళ డప్పుతోటే హైలైట్ అయితే కావచ్చు, నేను డప్పు అప్పటికి మంచిగా వాయిస్తా, పరిశోధన అంటూ చేస్తే డప్పు మీదనే చేస్తా అని చెప్పిన. అది నిజం అయిపోయింది నాకు, నిజం అయిపోయింది. నిజాం కాలేజీకి వచ్చినాక CCRT అనేది fellowship, Central Culture Resource and Training Delhi applications పడ్డాయన్న. అది CCRT అది ఆ ఫెలోషిప్ ఉంటుందని మనకు తెలియదు.
CCRT.
కానీ
ఎవరు చెప్పినారు మరి?
డాక్టర్ ఒగ్గురవన్న, సుక్క సత్య తాత మనమడు ఒగ్గురవన్న.
ఓకే ఓకే, ఉగ్రవన్న.
నేను అప్పటికి రాస్తోని పాటలు వాడేటోని, ఏదన్నా ఉన్నా కానీ సమీక్ష చేసేటోని. కానీ తమ్ముడు ఈ రంగంలో చాలా మంది ఉంటారు, నువ్వు డప్పు నువ్వు చాలా మంచిగా ప్రదర్శన చేస్తున్నావు, నేను ఒగ్గులో చేస్తున్నా, నువ్వు దాన్ని వదిలేసి కొంచెం ఇది పట్టుకో తమ్ముడు అన్నాడు. అంటే ఆలోచన చేసిన. అట్లనే మళ్ళా పృథ్వీరాజ్ అన్న అని చెప్పిండు, TNN channel chairman. ఇంకొక అన్న దరువు రమేష్ అన్న. వీళ్ళు ముగ్గురు సేమ్ ఒక నెల రోజులలో ముగ్గురు ఇదే విషయాన్ని చెప్పారు. చెప్తే ఎందుకైనా మంచిది అన్న చేస్తుండు కదా అని, అన్న అప్లికేషన్ చేస్తుండు కదా అని ఇంటే అన్న ఢిల్లీకి అప్లికేషన్ చేసిండు. ఢిల్లీకి పోవాలి కదా మనం, అప్పుడు జతులు నాకు రావు. వెంటనే మళ్ళా తెలుగు యూనివర్సిటీలో మా గురువు కుంపటి సూర్యభావంతరావు సార్ దగ్గర కొన్ని జతులను పర్సనల్ గా పోయి కలిసి రాసుకున్నా. రాసుకొని సార్ వాయిస్తా ఉంటే వాటిని ప్రాక్టీస్ చేసిన. ఇవి మెల్లగా పట్టుకొని ఢిల్లీకి పోయినాం. ఇక రవాణా ఇట్లా ట్రైన్ టికెట్ బుక్ చేసుకుని.
అప్పటిదాకా డప్పు కొట్టడం వచ్చు కానీ జతులలో రావు.
జతులు రావు, డప్పు పాటలు కొడితే అప్పటికి నేను చాలా చిన్నప్పటి నుంచి కొట్టడం, చాలా ఫేమస్ ఫోక్ సాంగ్స్ కూడా నేనే డప్పులు వాయించిన రికార్డింగ్ లో.
ఓకే, చిన్నప్పటి నుంచి కొట్టడమే కదా డప్పు.
కానీ ఇక వాటిని బంద్ చేసుకున్నా 2010 తర్వాత ఫుల్ పూర్తిగా ఇటు ఎంట్రీ అయినాం కదన్న. పోయినాం ఢిల్లీకి పోయినాం ట్రైన్లో. ఫస్ట్ ఇంటర్వ్యూలోనే దేశంలో ఫస్ట్ వాళ్ళు రిజల్ట్ డిక్లేర్ చేస్తే నాదే పేరు ఫస్ట్ పేరు నాదే.
ఫస్ట్ పేరు.
అంతవరకు డప్పుకు ఫెలోషిప్ రాలే. ఒకవైపు మెరిట్ స్టూడెంట్ను, మళ్ళా డప్పుకు ఒక ఫెలోషిప్. అప్పుడే 1,20,000 రూపాయలు వచ్చినాయి నాకు. 1,20,000 ఫర్ మంత్లీ 5,000 నాకు వచ్చేది
2010లో.
10లో వస్తే. ఇది అవును, ఇది ఇట్లా చేస్తేనే ఇంట్లో అద్భుతంగా ఉంది అని దీని మీద రుచి పెరిగింది.
ఇంకా
పెరిగి అట్లనే వెళ్ళిపోయాను. ఇక వెళ్ళిపోయి ఇక డప్పు చేతులను మృదంగానికి డప్పుకు మధ్య జుగల్బందీ చేస్తూ ఉంటే వాళ్ళు అటు వాయించుడు, నేను ఇటు వాయించుడు, ఒక జుగల్బందీ టైప్లో చేయడం, ఇవన్నీ జరిగినాయి. ఒక 10 డప్పులు ఉంటే, 20 డప్పులు ఉంటే నేను మధ్యలో ఉండి నేను ఒక దరువు వేస్తూ ఉంటా, వీళ్ళందరూ ఒక దరువు వేయడం, దాన్ని కట్టింగ్స్ చేస్తూ మళ్ళా యథాస్థితికి తీసుకురావడం, అట్లా చేస్తే అది మంచిగా అబ్బింది. కానీ ఏది అబ్బినా కానీ జనాల్లోకి పోవాలి కదా
జనాల్లోకి పోవాలి. ఇంకోటి అకాడమిక్స్ లోకి నువ్వు మాట్లాడుకుంటున్నాం కదా మనం, అకాడమిక్స్ లో మరి ఎంఫిల్ చేసినావు, PhD కూడా ఇప్పుడు డప్పు పైన చేస్తున్నావు.
అకాడమిక్స్. అవును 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 అవును.
ఏంటి దాని గురించి?
వీటి మీద ఇష్టం పెరిగింది కదన్న, కాబట్టి వాయిద్యాల మీద ఎవరు రీసెర్చ్ చేయలే నాకు తెలిసిన సమాచారం మేరకు. ఈ వాయిద్యాలు జమిడిక కావచ్చు, డప్పు కావచ్చు, కొమ్ము కావచ్చు, లేకపోతే మెట్ల కిన్నెర కావచ్చు, లేకపోతే మన దుర్శెట్టి రామయ్య గారు వాయించేటువంటి దాన్ని కడ్డితంత్రి వాయిద్యం కావచ్చు, కిక్రి అనేది ఉంటది, కిక్రి వాయిద్యం కావచ్చు, లేకపోతే సారంగి కావచ్చు, ఫిరంగి కావచ్చు, ఇట్లా అన్ని వాయిద్యాలు ఉంటాయి. వీటన్ని పేర్లు ఉన్నాయి కానీ దాని చరిత్ర ఓనికి తెలియదు. కాబట్టి నా రీసెర్చ్ లో కూడా వాటిని గ్రంథస్థం చేసిన నేను. దాని పేరు, అది ఎట్లా వాయిస్తారు, ఏ సందర్భాలో వాయిస్తారు. నుగా అనేది ఒక వాయిద్యం ఉంటది, నాయకుడు వాళ్ళు వాయిస్తారు. దాన్ని నలుగురు పట్టుకుంటారు అన్న, ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు, ఇట్లా భుజాల మీద ఒక శవాన్ని వేసుకపోతుంటే ఎట్లుంటది పాడె మీద, అటు ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు పట్టుకుంటే ఇద్దరు కొడతారు, అటు ఇద్దరు ఇటు ఇద్దరు కొడతారు, నలుగురు కలిసి కొడతారు. ఒక వాయిద్యాన్ని నలుగురు కలిసి కొట్టడం అంటే not a joke. అది దేవరకొలు పని చేస్తారు వాళ్ళు, పండుగ లక్ష్మీ దేవరకొలు పని చేస్తారు. ఆ సందర్భంగా ఆ దేవతను ఎదురుకొస్తా ఉంటే ఇలా డప్పులు కొట్టరు, వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి నుగా వాయిద్యాన్ని కొడతారు. లేకపోతే ప్లాస్టిక్ కొడితే ఆ దేవరకు శక్తి ఉండదట, అందుకోసం వాళ్ళు తోలు వాయిద్యాలను వాయిస్తారు. అట్లా ప్రతి ఒక్క దానికి ఒక లింకప్ అయింది. ఇప్పుడు బాలసంతలు ఒకప్పుడు మనకు ఇంటి ముందుకు వచ్చి జై గంటలు కొట్టేది, కానీ అది కొంచెం లోతుగా అధ్యయనం చేసుకుంటే నిన్ను నచ్చి వేరేటోడు చంపేస్తుండ్రా కొడుక, మీరు లేవురు, మీ మీద యుద్ధానికి వస్తారు వాళ్ళు లేవురా అని వాళ్ళు మేలు కొలిపారు జై గంటలతోటి బాలసంతు గంటలు అంటే వాళ్ళు యుద్ధానికి వచ్చి నిన్ను చంపేస్తా ఉన్నారు, నువ్వు మేలుకుంటే పారిపో అని వాళ్ళు ఒక సంకేతం ఇచ్చారు అప్పట్లోనే.
జై గంటలతో.
అది నా రీసెర్చ్ లో అర్థమైంది నాకు. కాబట్టి అంత గొప్ప వాయిద్యాలను మనం బతుకున్నప్పుడు చేయకపోతే ఎట్లా అని అకాడమిక్ లో ఇదే, నేను చేసే పని ఇదే, ఈ రెండు నాకు కలిసి వచ్చినాయి అన్న.